చట్టం బిఎన్ఎస్ఎస్ ప్రకారం పద్నాలుగు రోజుల లోపల మీరు అది రిజిస్టర్ చేయాలి, లేక నాకు సమాధానం చెప్పాలి. నువ్వు లీగల్ ఒపీనియన్ లీగల్ ఒపీనియన్ తీసుకో, పద్నాలుగు రోజులే నీకు టైం ఉంది. అకార్డింగ్ చండాలంగా ఉండేటట్టుగా మీరు చేసుకోకూడదు, చండాలంగా ఉండేటట్టుగా మీరు చేసుకోకూడదు. రాంబాబు దూరంగా ఉండండి, ఏ దూరంగా ఉండాలి, ఏ కరెక్ట్ కాదు. పద్నాలుగు రోజుల వరకు ప్రిలిమినరీ ఎంక్వైరీ కోసం వారు పెట్టుకోవచ్చు. ప్రిలిమినరీ ఎంక్వైరీ తర్వాత కేసు రిజిస్టర్ చేయాలి. ఎవరి మీదైనా సరే కేసు రిజిస్టర్ చేసి వారి మీద యాక్షన్ తీసుకోవాలి. ఇది చట్టం చెబుతున్నటువంటి అంశం. నేను పంతొమ్మిది తారీఖుని ఇచ్చానంటే వాడికి ఎన్ని రోజులు అయింది? పద్నాలుగు రోజులు దాటిపోయింది. They have not taken any action. నేను చెప్పాను మొన్న, ఇదంతా చట్టం ఈ విధంగా చేస్తుంది, పోలీస్ వారే చట్టాన్ని ధిక్కరిస్తే సమాజానికి ప్రమాదం, పోలీస్ వారు తక్షణమే దీన్ని యాక్షన్ తీసుకోండి, లేకపోతే నేను నిరసన తెలియజేస్తాను, ఇదే అర్థం చూపించి కూడా చెప్పాను. కానీ వాళ్ళు చేయలేదు. వాళ్ళకి ఆదేశాలు లోకేష్ దగ్గర నుంచి రావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది, దురదృష్టం. నేను ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా చెప్తున్నా. మా ప్రేమ్ కుమార్ ఒక చిన్న పోస్ట్ పెట్టాడని తీసుకెళ్లిపోయారు. ఎక్కడికది? వరంగల్ కర్నూలు పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లిపోయి జైల్లో పెట్టారు. ఏమన్యాయం అండి ఇది? మా ఫిర్యాదులు పట్టించుకోరా? ఎక్కడో కర్నూలులో ఇస్తే ఒక చిన్న ఫిర్యాదు ఇస్తే అర్ధరాత్రి వచ్చి తలుపులు పగలగొట్టి తీసుకెళ్లిపోయారు. చట్టం పనిచేస్తుందా లేదా ఈ రాష్ట్రంలో? కాబట్టి నేనేం చేశాను, ఆయన ఎవరు మన లోకేష్ గారు సృష్టించినటువంటి రోబో చూశారు కదా మీరు, ఆ సీమరాజా చీమరాజా ఎంత అగ్లీగా మాట్లాడతాడో, దాని మీద యాక్షన్ తీసుకోమని కంప్లైంట్ ఇచ్చా. No, till now they have not taken any action. So చట్టం తన పని తాను చేసుకోకపోగా చట్టం మమ్మల్ని కక్ష తీర్చుకోవడానికి మాత్రమే లోకేష్ ఉపయోగించుకుంటున్నాడు అనేది నా వాదన. మేమిచ్చినటువంటి ఫిర్యాదుల్ని పట్టించుకోవడం లేదు. వాళ్ళు ఇచ్చినటువంటి ఫిర్యాదుల్ని పట్టించుకోవటమే కాక మమ్మల్ని, మా కార్యకర్తల్ని రోజుల తరబడి, నెలల తరబడి జైల్లో నిర్బంధించి మమ్మల్ని భయపెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇది నేను ఒక చట్ట ప్రకారంగా లా అబైడింగ్ సిటిజన్ లాగా నేను కంప్లైంట్ ఇచ్చాను. నేనే స్వయంగా వచ్చి ఇచ్చానండి. I mean ex minister. అంతేకాదు, నేను న్యాయవాదిగా కూడా పనిచేశాను, లా తెలుసు నాకు. నేనే స్వయంగా వచ్చి కంప్లైంట్ ఇస్తే they have not taken care. అందువల్ల మీరు చట్ట ప్రకారం నడుచుకోవాల్సిన బాధ్యత మీకుందని నిరసన తెలియజేయడానికి వచ్చాను. ఇవాళ చెప్తున్నా, నాకు ఆ కన్సర్న్ ఎస్హెచ్ఓ సిఐ నాకు చెప్పారు, విత్ ఇన్ టూ డేస్ లో ఆ కేసులు రిజిస్టర్ చేస్తామని చెప్పారు. రిజిస్టర్ కాకపోతే మళ్ళా ఇక్కడైనా చేస్తా, ఎస్పీ ఆఫీస్ ముందైనా ధర్నా చేస్తా, నిరసన తెలియజేస్తా. ధర్నా కూడా కాదు, నిరసన. నేను నలుగురైతే మేము వచ్చాం, ఎక్కువ మంది రాలే, మేము జనాన్ని పోగేసుకు రాదలుచుకోవాలా. తర్వాత డీజీపీ ఆఫీస్కైనా వెళ్ళి నిరసన తెలియజేస్తా, హోం మంత్రి దగ్గరికైనా వెళ్ళి నిరసన తెలియజేస్తా, ముఖ్యమంత్రి దగ్గరికైనా నిరసన తెలియజేస్తా. నిరసన తెలియజేసే హక్కు ఈ ప్రజాస్వామ్యంలో అందరికీ ఉంది, నాకు కూడా ఉంది. నేను చట్టబద్ధంగానే వ్యవహరిస్తున్నాననే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. పోలీసులు పక్షపాత ధోరణితో ఏ విధంగా లోకేష్ చెప్తే ఆ విధంగా మా కార్యకర్తలను హెరాస్ చేస్తున్నారు. మేము ఇచ్చినటువంటి కంప్లైంట్స్ మీద పట్టించుకోవటం లేదు. ఈ రోజు కూడా మీరు యూట్యూబ్ ఓపెన్ చేసి చూడండి, జగన్మోహన్ రెడ్డి గారిని ఎంత భయంకరంగా తిట్టిస్తున్నారో లోకేష్ గారు, మమ్మల్ని ఎంత భయంకరంగా తిట్టిస్తున్నారో మీరు చూడండి. వాటి మీద యాక్షన్ తీసుకోకుండా మేము ఎప్పుడో మా వాళ్ళు పెట్టారని వీళ్ళ మీద యాక్షన్ తీసుకుంటున్నారు ఒక చట్టబద్ధంగా వ్యవహరించేటువంటి విషయంలో. అరే నాకు అర్థం కాల, ప్రేమ్ కుమార్ ని ఎక్స్ట్రాషన్ కేసు పెట్టారండి. ఎక్స్ట్రాషన్ దోపిడీ. ఒక వీడియో చేసి టోల్ గేట్ కట్టాలి అని అంటున్నారు కొత్తగా వచ్చే రోడ్లకు కూడా అని ఒక వ్యంగ్యంగా పెడితే ఎక్స్ట్రాషన్ పెట్టారు. దోపిడీ, రోడ్డు దారి దోపిడీ కోసం ప్రేమ్ కుమార్ చేశాడని అంత అన్యాయమైన కేసు పెట్టి ఇవాళ మరి జైల్లో పెట్టి హింసించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. నేను మనవి చేస్తున్నా, చట్ట ప్రకారం పోలీసు వ్యవస్థ కానీ మరొక వ్యవస్థ కానీ వ్యవహరించకపోతే నిరస బజారుకొచ్చి నిరసన తెలియచేస్తాం. అవసరమైతే న్యాయస్థానాలకెళ్లి న్యాయాన్ని సాధిస్తాం. వదిలిపెట్టే ప్రశ్న లేదు. మా మీద అవమానకరంగా మానసికంగా వేధిస్తూ పోస్టులు పెట్టిన వారి మీద యాక్షన్ తీసుకునేంత వరకు ఈ పోరాటం ఆగదు అని చాలా స్పష్టంగా చేస్తున్నా. బయట ప్రజాస్వామ్యయుతంగా నిరసన పోరాటం చేస్తాం, న్యాయస్థానాలకు కూడా వెళ్లి న్యాయస్థాన పోరాటం చేస్తాం. తప్పు చేసిన వారు ఎవరైనా పోలీస్ డిపార్ట్మెంట్ లో లోకేష్ కూడా కాపాడలేడు. చట్ట ప్రకారం మీరు వెళ్ళమని వాళ్ళందరికీ విజ్ఞప్తి.